మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
డప్పు వాయిద్యాల మధ్య నృత్యాలు, భక్తి శ్రద్ధల మధ్య పూజలు, మహంకాళి పురవీధుల్లో ఆధ్యాత్మికత సందడి చేయగా అత్తిలి కుటుంబం నుంచి బయలుదేరిన తొలి బోనాన్ని చూసేందుకు ఆలయ పురవీధులు నిండుకుండలా మారాయి. దారి పొడవునా jogini shyamala చేసిన నృత్యాలు అబ్బురపరిచాయి. పసుపుతో కూడిన ముగ్గుల మధ్య అమ్మవారి రూపంలో ఆమె స్వరూపాన్ని చూసేందుకు భక్తులు పోటీపడ్డారు. ఏలనాటి నుంచి వారి ఇంటి నుంచి తొలి బోనం పంపడం సాంప్రదాయంగా వస్తుండగా పార్టీలకు అతీతంగా నేతలు, కార్యకర్తలు ఈ వేడుకల్లో పాల్గొని అత్తిలి వారి ఆతిథ్యాన్ని అందుకుని ఉజ్జయిని మహంకాళి అమ్మవారి తొలి బోనాల వేడుకలను విజయవంతం చేశారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర వేడుకలు ప్రారంభమయ్యాయి. వారం రోజుల ముందు అమ్మవారికి మొదటి బోనం సమర్పించడం ఆనవాయితీగా వస్తుండగా ఆ బోనాన్ని అత్తిలి వారి ఇంటి నుంచి తీసుకురావడం సాంప్రదాయంగా సాగుతుంది. గత ఇరవై ఐదేళ్లకు పైగా ఇదే సాంప్రదాయం కొనసాగుతుండగా నేడు అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో అత్తిలి మల్లికార్జున సారథ్యంలో వారి కుటుంబ సభ్యులంతా కలిసి తొలి బోనం వేడుకలను సిద్ధం చేశారు. ప్రతి ఏటా ఆ బోనాన్ని జోగిలి శ్యామల చేతుల మీదుగా సమర్పిస్తుండగా ఈసారి కూడా jogini shyamala చేతుల మీదుగా తొలి బోనాన్ని సమర్పణకు ఏర్పాటు చేశారు. అత్తిలి వారి నివాసంలో అమ్మవారి వద్ద బోనాన్ని అత్తిలి కుటుంబ సభ్యులు ముస్తాబ్ చేయగా పలువురు అమ్మవారికి నిర్వహించిన బోనం పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకుడు mynampally హనుమంతరావు, జంపన ప్రతాప్, ముప్పిడి మధుకర్, మార్కెట్ మాజీ చైర్మన్ హారిక ఆనందబాబుతో పాటు పలువురు కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొనగా Secunderabad parliament B R S incharge Talasani Saikiran Yadav దగ్గరుండి వేడుకలను ముందుకు నడిపించారు. పార్టీలకు అతీతంగా నేతలు వేడుకలకు హాజరు కాగా అత్తిలి వారి ఆతిథ్యాన్ని అందుకోవడంతో పాటు వారి ఆతిథ్యంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. అత్తిలి నివాసంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు ముగిసిన అనంతరం jogini shyamala బోనం ఎత్తుకుని బయలుదేరగా ఇక అత్తిలి వారి కుటుంబం బోనం వెంట నిలిచి పూజా కార్యక్రమాలు కొనసాగించారు. మొదట వారి నివాసం ముందు బోనం ఎత్తుకున్న jogini shyamala డప్పు వాయిద్యాలకు ప్రత్యేక నృత్యాలు చేస్తూ ముందుకు సాగగా దారి పొడవునా భక్తులు ఆ నృత్యాలు చూసేందుకు తమ సెల్ ఫోన్లు ఆ వీడియోలు బంధించేందుకు కష్టపడ్డారు. జోగిని శ్యామలకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపుండగా ఆమె చేతుల మీదుగానే ప్రతి ఏటా బోనాన్ని సమర్పించడం ఆనవాయితీగా వస్తుండగా నేడు కూడా మహంకాళి పురవీధుల్లో బోనం ఎత్తుకుని నృత్యాలు చేస్తూ అమ్మవారికి బోనాలు సమర్పించడానికి బయలుదేరారు.
ఆలయ ప్రధాన ద్వారం కమాన వద్దకు చేరగానే ఆలయ పండితులు బ్రహ్మశ్రీ వేణుమాధవ శర్మతో పాటు పలు అర్చకులు తొలి బోనానికి స్వాగతం పలకడంతో పాటు అమ్మవారికి హారతులు అందించి ఆహ్వానం పలికారు. అమ్మవారి ఆలయం ముందు పలు రూపాల్లో జోగిని శ్యామల అమ్మవారి పూనకాలతో ప్రత్యేకంగా అమ్మవారిని ఆవహించుకుని నృత్యాలు చేయగా, ఇక చివరికి ఆలయంలో అమ్మవారి ముందు ప్రత్యేక నృత్యాలు చేసిన అనంతరం వేణుమాధవ శర్మ తన మంత్రోచ్చారణల మధ్య జోగిని శ్యామలతో కలిసి నృత్యాలు చేసి అనంతరం బోనాన్ని అమ్మవారికి సమర్పించారు. ఇరవై ఏండ్లకు పైగా అమ్మవారికి బోనం సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని, ఈసారి కూడా తొలి బోనం సమర్పించడం జరిగిందని అత్తిలి గౌడ్ తెలియజేశారు.
మేము ప్రతి ఏటా మా అత్తెల్లి కాంతాన్ నుండి మేము దగ్గర దగ్గర ఒక I think twenty five twenty seven years నుండి తొలి బోనం అమ్మకు సమర్పిస్తున్నాము. ఒక జోగిని శ్యామల త్రూగా తనతో తెప్పించి మన అమ్మవారికి సమర్పిస్తున్నాము. ఆ ఆ నానవాయితీ ఇంకా కొనసాగుతూనే ఉంది, ఇలాగే ఇంకా కొనసాగుతూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అత్తిలి వారి కుటుంబం నుంచి ఏండ్ల నాటి నుంచి తొలి బోనం సమర్పించే ఆనవాయితీ కొనసాగుతూ ఉండగా, ఈసారి అత్తిలి అరుణా శ్రీనివాస్ గౌడ్ పూర్తిగా బాధ్యతలు మీదేసుకుని ఈ వేడుకను విజయవంతం చేయగా పార్టీలకు వారిగా నేతలకు ఆహ్వానం పలికి వారికి ఆతిథ్యాన్ని అందించడంతో పాటు తొలి బోనం ఘట్టంను విజయవంతంగా పూర్తి చేయడం విశేషం. యాక్టివ్ కార్పొరేటర్గా ఆమెకు పెట్టింది పేరు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు అలుపు సొలుపు లేకుండా కార్యక్రమాల్లో పాల్గొంటుండడం ఆమె ప్రత్యేకత. డివిజన్లో పర్యటించడమే కాకుండా సమస్యలను పరిష్కరిస్తూ ఇక్కడ అక్కడ అనే తేడా లేకుండా ఏ ఆధ్యాత్మిక కార్యక్రమానికైనా ఆహ్వానం వచ్చిందంటే తప్పకుండా హాజరై భక్తి పారవస్యంలో మునిగి తేలుతుంటుంది. పుట్టి పెరిగిన ప్రాంతంలో జరిగిన ఘటాల ఊరేగింపులో పాల్గొన్న మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ చేసిన సందడి అంతా ఇంత కాదు. That is కొంతం దీపిక అంటూ స్థానికులు ఆమెను పొగడ్తలతో ముంచెత్తారు. ఇంతకీ ఆమె ఏం చేశారనుకుంటున్నారా? ఒకసారి మీరే చూడండి మీ SCB News TELUGU ఛానల్లో. చూశారు కదా, మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గౌరీశంకర్ నివాసం వద్ద జరిగిన ఘటాల పూజా కార్యక్రమంలో మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. భక్తిభావంతో ఘటాన్ని దర్శించుకున్న కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఉన్నట్టుండి అమ్మవారి ఘటం ముందు భక్తితో స్టెప్పులు వేస్తూ అక్కడ ఉన్న వారందరిలో జోష్ నింపారు. గౌరీశంకర్తో పాటు వారి కుటుంబ సభ్యులను సైతం స్టెప్పులు వేయాలంటూ కోరి మరీ వారితో కలిసి స్టెప్పులు వేస్తూ కొంతం దీపికా నరేష్ తన ప్రత్యేకత చాటుకున్నారు. అందరితో ఆగకుండా తన భర్త నరేష్ను సైతం తనతో కలిసి స్టెప్పులు వేయాలంటూ కొంతం దీపిక కోరడంతో నరేష్తో కలిసి కొంతం దీపిక స్టెప్పులు వేశారు. కార్పొరేటర్ చేసిన సందడి అక్కడ ఉన్నవారు సైతం ఆశ్చర్యానికి గురయ్యారు. అసలు విషయం ఏమిటంటే మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ రెజిమెంటల్ బజార్ ప్రాంతంలో పుట్టి పెరిగింది. స్థానికంగా ఉన్న వారంతా ఆమెను ఆప్యాయంగా చూసుకుంటారు. తన పుట్టింటి ప్రాంతానికి వచ్చిన కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఒక్కసారిగా సంతోషంతో అమ్మవారి ఘటం ముందు వారితో కలిసి భక్తిభావంతో నృత్యాలు చేశారు. రెజిమెంటల్ బజార్కు నీవు అల్లుడు అంటూ భర్తను సైతం తనతో కలిసి స్టెప్పులు వేయించి మరీ ఆనందోత్సవాలతో ఆమె మునిగి తేలారు.
గ్రేటర్ హైదరాబాద్ లో యాక్టివ్ కార్పొరేటర్లో కొంతం దీపిక ఒకరు. ఎటువంటి రాజకీయ అనుభవం లేకుండా బీజేపీ నుంచి కార్పొరేటర్ గా ఎన్నికల బరిలో నిలిచిన కొంతం దీపికా నరేష్ కార్పొరేటర్ గా గెలిచి తన సత్తా చాటారు. నాటి నుంచి నేటి వరకు మరింత ఉత్సాహంగా ప్రతిరోజు డివిజన్లో పర్యటిస్తూ నగర వ్యాప్తంగా జరిగే పలు కార్యక్రమాల్లో ముందు వరుసలో ఉండి పార్టీ పెద్దల దృష్టిని కొంతం దీపికా నరేష్ ఆకర్షించారు. కార్పొరేటర్ నుండి ఎమ్మెల్యే కావాలన్న లక్ష్యంతో కొంతం దీపికా నరేష్ తన మార్కును బదిలం చేసుకునేలా ఇక్కడ అక్కడ ఎక్కడైనా తానే అన్నట్లుగా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ టార్గెట్ చేశారా?
ఫ్యాషన్ షోలు చేస్తున్నారు ఇక్కడ. ఓకే, రావచ్చు, తిరగవచ్చు, చేయొచ్చు అని
మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న రామకృష్ణ అధికార పార్టీ నాయకులపై వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారా?
ఎవరైనా వస్తే చిత్తశుద్ధి ఉండాలా పని చేద్దామని.
ఎమ్మెల్యే పర్యటనలో రామకృష్ణకు ఫ్యాషన్ షోలా కనిపిస్తున్నాయా? నిధుల కేటాయింపులో కంటోన్మెంట్ కు అన్యాయం జరుగుతూనే ఉందా?
నేను కొత్త కొత్తగా చాలా మంది లీడర్లు చూస్తున్నా, అప్పుడు అప్పుడు ఇప్పుడు వచ్చి టైం పాస్ చేసి ఫ్యాషన్ షో చేసి పోతున్నారు.
రామకృష్ణ విమర్శలో నిజమెంత? కంటోన్మెంట్ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమా? ఫ్యాషన్ షోలు వద్దు, అభివృద్ధియే ముద్దు అంటున్న రామకృష్ణ. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గ పర్యటనపై బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ మొదటిసారి వ్యంగ్యాస్త్రాలు విసిరారు. గత నలభై రోజులుగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గంలో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకుంటూ పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పనులు నిర్వహించాలనే ఆలోచనతో శ్రీ గణేష్ ఉన్నారు. శ్రీ గణేష్ పర్యటనపై నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ తనదైన శైలిలో విరుచుకుపడ్డారు.
చాలా మంది కొత్త కొత్త లీడర్లు వచ్చిరన్నా, దీంట్లో పూర్తి పైసలు సెంట్రల్ గవర్నమెంట్ పైసలు ఉన్నాయి, నరేంద్ర మోడీ గారి పైసలు ఉన్నాయి, అది కాక కంటోన్మెంట్ బోర్డు పైసలు ఉన్నాయి. మళ్ళీ ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు మొత్తం మొండి చేయ చూపించిండు. ఏడాది అయితే చిల్లర చిల్లరగా ఒక్క రూపాయి ఇయ్యలే ఇంతవరకు.
కంటోన్మెంట్ ప్రజలు కడుతున్న ట్యాక్సుల ద్వారా కంటోన్మెంట్ అభివృద్ధి జరుగుతుందని, నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కంటోన్మెంట్ పై వివక్ష చూపుతూనే ఉన్నాయని రామకృష్ణ మండిపడ్డారు. ఆలయాలకిచ్చే బోనాల పండుగ చెక్కుల పంపిణీలో సైతం కంటోన్మెంట్ కు అన్యాయం జరిగిందని రామకృష్ణ మండిపడ్డారు. సనత్ నగర్, సికింద్రాబాద్ నియోజకవర్గాలకు కోట్లాది రూపాయలు విడుదలైతే కంటోన్మెంట్ కు లక్షలాది రూపాయలు విడుదలయ్యాయని రామకృష్ణ ఆరోపించారు.
మన కంటోన్మెంట్ నియోజకవర్గంలో రెండు వందల ముప్పై గుడ్లు ఉన్నాయి. రెండు వందల ముప్పై గుడ్లకు చెక్కులు వస్తున్నాయి. అరవై లక్షలే వచ్చినాయి సార్ మొత్తం అందరి కలుపుకుంటే. అదే సికింద్రాబాద్ లో కానీ సనత్ నగర్ లో కానీ నూట యాభై నూట ముప్పై గుడ్లే ఉన్నాయి, వాళ్ళకి దాదాపు రెండు కోట్లు వచ్చినాయి. అచ్చా, ఈరోజు మన అదృష్టమా మన దురదృష్టమా తెలియదు కానీ ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నాడు మొత్తం హైదరాబాద్ కి, హైదరాబాద్ సికింద్రాబాద్ కు ఒకటే ఎమ్మెల్యే ఉన్నాడు. మరి మన దగ్గర ఇంకా తక్కువ చూడండి, న్యాయమా న్యాయమా?
తాను మాటలు చెప్పనని, పనిచేసి చూపించే నాయకుడని రామకృష్ణ కాలనీవాసులకు సూచించారు. కొత్త లీడర్లు వచ్చి ఫ్యాషన్ షోలు చేయడం మానుకోవాలంటూ రామకృష్ణ హితవు పలికారు.
మన ప్రజలకు లాభం చేసినట్టు ఉండాలి, అంతేగాని ఇక్కడ వచ్చి షోపుటప్ చేసి ఆడ కూర్చొని ఛాయ్ తాగి పోతే నడవదు. పని పక్కా చేయాలా, ఇది పూర్తి మా పని, మీకు ముందే చెప్పిన మీ పనులు చేస్తామని చేసినాం, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఓకే నాన్న, మీరు కూడా
కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని ఒకటో వార్డు సంజీవనగర్, మూడో వార్డు కార్ఖానా, ఐదో వార్డు ఓల్డ్ వాసవి నగర్లో పలు అభివృద్ధి పనులను బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ శంకుస్థాపన చేశారు. Under ground drainage pipe line పనులను ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం కంటోన్మెంట్ బోర్డు నిధులతో పనులు జరుగుతున్నాయని రామకృష్ణ తెలిపారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు బాణాల శ్రీనివాసరెడ్డి, విజయానంద్, నర్సింగరావు, టిఎన్ వంశతిలక్, బిఎన్ శ్రీనివాస్, శంకర్, కిరణ్ కుమార్, విజయ్ యాదవ్, వీరేందర్, అశోక్, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ విలీన అంశంపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలంటే విలీనంతోనే సాధ్యమని శ్రీ గణేష్ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తుండగా బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ మాత్రం పర్యటనలు చేయడం కాదు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి చూపించాలనే డిమాండ్ను బలంగా తీసుకెళ్తున్నారు. భావి తరాలకు ప్రాణవాయువు కష్టాలు రాకుండా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, భవిష్యత్తు తరాలకు మనం ఇచ్చే సంపాదన అదేనంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోయినపల్లి మైదానంలో the human foundation ఆధ్వర్యంలో ఫౌండేషన్ అధ్యక్షుడు ప్రకాష్ భాంటియా నేతృత్వంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని మొక్కలు నాటడంతో పాటు ప్రతి ఒక్కరూ తమ సంతోషకరమైన రోజును ఇలా మొక్కలు నాటడం ద్వారా భావితరాలకు మంచి చేసిన వారిని అవుతామంటూ తెలియజేశారు. గ్రౌండ్లో పలుచోట్ల మొక్కలు నాటడంతో పాటు వారి ఎదుగుదలకు బాధ్యతగా వ్యవహరిస్తామంటూ తెలియజేశారు. కార్యక్రమంలో పవన్ మహతా, స్పోర్ట్స్ అసోసియేషన్ మెంబర్లు సాయిబాబా, మోహన్, టింకుగౌడ్, ప్రభు, విఠల్ యాదవ్, జ్ఞాన్ ప్రకాష్, మునిరాజ్, ముఖేష్, మధుకర్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రాజకీయ కురువృద్ధుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తన పుట్టినరోజును పురస్కరించుకుని కుటుంబ సమేతంగా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి సన్నిధిలో గడిపారు. కుటుంబంతో కలిసి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ముప్పిడి గోపాల్కు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు. కనకదుర్గమ్మ ఆలయం వద్ద జరిగిన బోనాల ఉత్సవాలలో ముప్పిడి గోపాల్ పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారి సన్నిధిలో వేడుకలు నిర్వహించుకోవడం తన అదృష్టమని ముప్పిడి గోపాల్ అన్నారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. జయలక్ష్మి, కళావతి, నరేష్, రేవంతి, రాజ్ కుమార్, సంతోష్, ప్రదీప్, ప్రణీత, వేణు, సాయి, హర్షవర్ధన్ తదితరులు పాల్గొన్నారు. ముప్పిడి గోపాల్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మునేశ్వర స్వామి దేవాలయంలో ఆయన అభిమానులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కృష్ణ, అశోక్, శివ, రాము, పరమేష్, రాజు, సత్యనారాయణ, రవి, సంగం, దర్గ రవి తదితరులు పాల్గొన్నారు. ప్రజాభవన్లో బోనాల ఉత్సవాల సందడి నెలకొంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారథ్యంలో బోనాల ఉత్సవాలను నిర్వహించారు. భట్టి విక్రమార్క ఆహ్వానం మేరకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన అనుచరవర్గంతో కలిసి ప్రజాభవన్లో జరిగిన బోనాల ఉత్సవాలలో పాల్గొన్నారు. బోనాలు ఎత్తుకుని మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి బోనాలను సమర్పించారు. ఘటాల ఊరేగింపు, బోనాలు, పోతరాజుల సందడి మధ్య వేడుకలు వైభవంగా కొనసాగాయి. ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఆరో వార్డు భావనా కాలనీలో బీజేపీ నాయకులు సందడి చేశారు. రామ్ గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ సుచిత్ర శ్రీకాంత్ నివాసంలో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో ముఖ్య నాయకులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బీజేపీ కార్యవర్గ సభ్యుడు భానుకా నర్మదా మల్లికార్జున్తో స్కూటీపై ఎంపీ ఈటెల రాజేందర్ కాలనీలో తిరుగుతూ సందడి చేశారు. స్కూటీపైనే భానుకా మల్లికార్జున్, ఈటెల రాజేందర్ చక్కర్లు కొట్టారు. భానుకా నర్మదా మల్లికార్జున్ నివాసానికి వెళ్లి కొద్దిసేపు ఈటెల రాజేందర్ కొద్దిసేపు ముచ్చటించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అతను. పార్టీలకు అతీతంగా నాయకులంతా ఆ నాయకుడితో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. పండుగలు వచ్చాయంటే పార్టీలకు అతీతంగా నాయకులంతా తరలివచ్చి వేడుకల్లో పాల్గొంటారు. బోనాల ఉత్సవాలను పురస్కరించుకుని Greater Hyderabad Congress committee vice president Alladi Gaurishankar ఆధ్వర్యంలో రెజిమెంటల్ బజార్లోని బ్రహ్మాలాడ్జ్ వద్ద గండిమైసమ్మ దేవాలయం ఘటం పూజను అత్యంత వైభవంగా నిర్వహించారు. గౌరీశంకర్ ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని భక్తి శ్రద్ధలతో ఘటాన్ని దర్శించుకుని పూజలు చేశారు. ఘటంకు తన వ్యాపార కేంద్రమైన బ్రహ్మా లాడ్జిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కుటుంబ సమేతంగా గౌరీశంకర్ పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
దినము మన ట్యాంక్ బండ్ నుంచి ఎదుర్కొస్తుంది ఘటం అమ్మవారు. ఆ నుంచి ఎదుర్కొచ్చినాక ఒక మొత్తం ఎదుర్కొచ్చినాక మళ్ళీ మేము మంగళవారం లేపుతాం. పదహారు రోజులు ఇంటింటి బస్తీ బస్తీకి తిరుగుతాం. ఇప్పుడు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఘటాన్ని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను అల్లాడి గౌరీశంకర్, సీనియర్ నాయకుడు బాబురావు ముదిరాజ్, నందికంటి రవిలు ఘనంగా సత్కరించారు. గౌరీశంకర్ ఆహ్వానం మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా ఘటాన్ని దర్శించుకుని పూజలు చేశారు. డివిజన్ మహిళా అధ్యక్షురాలు ధనలక్ష్మి, సీనియర్ నాయకులు కదివన్, బద్రీనాథ్ యాదవ్, బలవంత్ రెడ్డి, ముప్పిడి మధుకర్, తేలకుంట సతీష్ కుమార్ గుప్తా, చీరబెండ సంతోష్ యాదవ్, రేపాల వెంకటేశ్వర్లు, రంగా రవీంద్ర గుప్తా, సదానంద్ గౌడ్, తేజ్పాల్ తదితరులు పాల్గొన్నారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులు సృజన్ ముదిరాజ్, దాసరి కర్ణకుమార్, సందీప్ తదితరులు పాల్గొన్నారు. ఘటం పూజలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అల్లాడి గౌరీశంకర్ సెలవుతో సత్కరించారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం బోనాల ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. తన నివాసానికి ఘటం రావడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, Congress party Greater Hyderabad general secretary R D Nagesh యాదవ్ను మోండా డివిజన్లోని లోహియానగర్ బస్తీ అధ్యక్షుడు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. లోహియానగర్ బస్తీకి చెందిన సుమారు రెండు వందల మంది యువకులంతా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా ఆర్డి నగేష్ యాదవ్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. మోండా డివిజన్ లోహియానగర్ అభివృద్ధి కొరకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఆర్డి నగేష్ యాదవ్ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సన్నిహితంగా కొనసాగుతూ డివిజన్లో నెలకొన్న పలు సమస్యలను తెలుసుకుంటూ ఎమ్మెల్యే సహకారంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేలా ఆర్డి నగేష్ యాదవ్ కృషి చేస్తున్నారు. లోహియానగర్ అభివృద్ధి కొరకు బస్తీవాసులంతా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నూతన కమిటీని ఎంపిక చేసుకుని బస్తీ అభివృద్ధితో పాటు రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు బస్తీవాసులకు అందేలా కృషి చేయడమే లక్ష్యంగా కమిటీని ఏర్పాటు చేశారు. మొదటగా అధ్యక్షుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. త్వరలో కమిటీ సభ్యులను ఎన్నుకోనున్నట్లు ఆర్డి నగేష్ యాదవ్ తెలిపారు. తనపై నమ్మకంతో బస్తీ అధ్యక్షుడిగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను ఆర్డి నగేష్ యాదవ్ తెలిపారు.
తీసుకొని నన్ను లోహియానగర్ బస్తీకి ప్రెసిడెంట్ చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. మరి నేను ఎవరి మాటలు వినకుండా ఎవరి మంచి పనుల కోసమే, ప్రజల కోసమే పని పనిచేస్తాను, నేను సిద్ధంగా ఉన్నాను.
కంటోన్మెంట్ రెండో వార్డు మార్గదర్శి కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో అభయాంజనేయ స్వామి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు ప్రారంభమయ్యాయి. మార్గదర్శి కాలనీ అధ్యక్షుడు Mahesh Kataria, joint secretary Shailesh Singh, Avanthi colony అధ్యక్షుడు కేతన్లో క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించారు. కాలనీలో యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో క్రికెట్ టోర్నమెంట్స్ ను ఏర్పాటు చేయడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెండో వార్డు బీజేపీ అధ్యక్షుడు మాదర్పు అశోక్, నాయకులు చిట్టిబాబు, టోర్నమెంట్ ఆర్గనైజర్ సంపత్, చిన్న, వేణు, విజయ్, అశోక్, దయాకర్, కిరణ్, నాగరాజు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ మూడో వార్డు దర్గా వద్ద డాక్టర్ గొల్లపూడి అమర్ప్రసాద్ ఆధ్వర్యంలో ఉచిత బ్రెస్ట్ డెంటల్ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. పేద ప్రజల కొరకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి వైద్యులను శ్రీ గణేష్ అభినందించారు. స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి నిరుపేదలకు సేవలు అందించేలా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించాలని శ్రీ గణేష్ సూచించారు. ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన శ్రీ గణేష్ ఈ సందర్భంగా మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జామా మసీద్ కార్ఖానా ప్రెసిడెంట్ మిర్జా గౌస్ అహ్మద్, రషీద్ ఖాన్, సయ్యద్ ఇఫ్తార్ కారుద్దీన్, మహమ్మద్ అరోన్, మహమ్మద్ జావీద్ ఆజాద్, నవాబ్ ఆరిఫ్ ఖాద్రి, కరీం రహీం తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ మట్ఫోర్ట్లోని రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో వారాహిమాత పూజా వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. అంబేద్కర్ హట్స్లోని బస్తీవాసులంతా కలిసి ఆలయంలో ఈ వేడుకలు భక్తి శ్రద్ధల మధ్య తొమ్మిది రోజుల పాటు నిర్వహించగా చివరి రోజున అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను కొనసాగించారు. తమ గుడిసెవాసులకంతా మంచే జరగాలని కోరుకోవడంతో పాటు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలంటూ ఈ వేడుకలు నిర్వహించగా గుడిసెవాసులంతా ఈ వేడుకల్లో పాల్గొని విజయవంతం చేశారు. చివరి రోజున పూజా కార్యక్రమాల అనంతరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు అందరూ కలిసి సక్పంతి భోజనాలను కొనసాగించారు. కార్యక్రమంలో అంబేద్కర్ హట్స్ అసోసియేషన్ తో పాటు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయ అధ్యక్షుడు సాంబా అశోక్, మెంబర్లు రంగప్ప, రోషప్ప, భాస్కర్, సుకప్ప, మరప్ప, రంగనాయకులు సాయికృష్ణ, బాలరాజ్, మాధవి, రాణి, పెంటయ్య, మహేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. సికింద్రాబాద్ మహేంద్ర హిల్స్ లోని జగన్నాథ్ మందిర్ గోశాల నుంచి శ్రీ జగన్నాథ రథయాత్ర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. రథోత్సవంలో పాల్గొనేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. హరే కృష్ణ హరే రామ నినాదాలతో దారి పొడవున నృత్యాలు చేస్తూ భక్తి పారవస్యంతో మునిగి తేలారు. రథాన్ని లాగేందుకు భక్తులు పోటీ పడ్డారు. మహేంద్ర హిల్స్ నుంచి పురవీధులతో తిరుగుతూ ఏఓసీ సెంటర్ రోడ్డు మీదుగా షెనాయ్ గ్రాండ్ రోడ్డు నుంచి తుకారం గేట్ వెళ్లే రోడ్డు మార్గం మీదుగా రథయాత్ర కొనసాగింది. స్థానిక పరిసర ప్రాంతాల్లో భక్తిమయంగా మారాయి. పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు.
हरे राम हरि बोल। सारे भक्त लोग अभी माता जी लोग जगन्नाथ अष्टकम गाएंगे। यहाँ पे जगन्नाथ अष्टकम के बाद रथ स्टार्ट हो जाएगा।
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.